మోంతా తుఫాన్ తీవ్ర రూపం దాల్చిన నేపథ్యంలో అధికారులు, నాయకులు సమిష్టిగా పనిచేసి బాధితులను ఆదుకోవాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పిలుపునిచ్చారు. విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన తుఫాన్ పునరావాస కేంద్రాన్ని ఆమె సందర్శించి బాధితులకు భోజనం, దుప్పట్లు అందజేశారు. విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంలో పునరావాస కేంద్రంలో ఉన్న గిరిజన ప్రజలకు ఎమ్మెల్యే దుప్పట్లు, నిత్యావసర వస్తువులు, భోజన సదుపాయం కల్పించారు. స్థానిక నాయకులు, అధికారులు ప్రజలకు అండగా ఉండి ఏ సమస్య తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖర్, ఎంపీడీఓ నాగేష్ కుమారి, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
మా విడవలూరు మండలంలో ఒక మూడు పశువులు చనిపోవడం అయితేనేమి, కొన్ని దగ్గర ఒకటి రెండు స్తంభాలు పడిపోవడం అయితేనేమి, అట్లాంటివి జరిగాయి. బట్ అవన్నీ చిన్న చిన్నవి. అధికారులు ఆల్రెడీ వాటిల్ని మరామతులు చేసే దీంట్లో ముందుకెళ్తున్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ అందుబాటులో ఉన్నారు. కాబట్టి నీళ్లు కానీ, వాటర్ కానీ అన్ని ఫెసిలిటీస్ అందుబాటులో ఉన్నారు. అధికారులు అందరూ అప్రమత్తంగా ఉన్నారు ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవడానికి. కాబట్టి మనం ఇటువంటి విపత్తును ఎదుర్కోవడానికి ధైర్యం ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను కోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున.